Let's make one pot chicken biryani. So within 10 to 15 minutes లో టేస్టీ chicken biryani ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ అయితే ఒక ప్యాన్ లో ఆయిల్ వేసుకుని అందులో బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, అవి ఏంటి ఆకు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసుకుని టొమాటో, పచ్చిమిరపకాయలు అండ్ ఆనియన్స్ అండ్ అట్లనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని ఒక 2 to 3 minutes saute చేసుకోండి. సో ఇందులోనే సాల్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి, because rice and chicken కి కూడా కావాలి కాబట్టి కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత పసుపు, కారం, కొద్దిగా చికెన్ మసాలా అండ్ బిర్యానీ మసాలా. ఒకవేళ బిర్యానీ మసాలా లేకపోతే you can add dhaniya powder, jeera powder, ఇవన్నీ కూడా మసాలాస్ యాడ్ చేసుకుని కొద్దిగా కర్డ్ కూడా యాడ్ చేసుకుని మంచిగా సాటే చేసుకోవాలి. సో ఇది వచ్చేసి కొంచెం గ్రేవీలా అవుతుంది అనమాట. వాటర్ ఏమి వేయక్కర్లేదు, అవే కొంచెం ఉడుకుతుంది. సో ఇట్లా కొంచెం గ్రేవీ టైప్ అయిపోయిన తర్వాత అందులో మనం చికెన్ యాడ్ చేసేసుకోవాలి. సో డైరెక్ట్ రా చికెన్ అట్లానే యాడ్ చేసేసుకుందాం. అవి కూడా మంచిగా మిక్స్ చేసుకుని ఒక 2 to 3 minutes అట్లా ఉంచితే చికెన్ అనేది కొంచెం వాటర్ లీవ్ చేస్తుంది కదా, సో ఆ వాటర్తో కొంచెం లైట్గా ఉడుకుతుంది అనమాట. మరి ఎక్కువ ఉడకదు, జస్ట్ ఒక 10 to 15% ఉడుకుతుంది అంతే. సో ఇందులో రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ అనేది నానబెట్టుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకుంటే మనకి రైస్ అనేది మంచిగా వస్తుంది. సో బాస్మతి రైస్ అయినా పర్లేదు, మామూలు ఎవ్రీడే తినే రైస్ ఏదైనా సరే అట్లనే యాడ్ చేసుకోవాలి. సో రైస్ కి క్వాంటిటీ 1 గ్లాస్ ఆఫ్ రైస్ అయితే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తాం కదా, సో కొంచెం వాటర్ తగ్గించుకుని వేసుకోండి అంతే. మూత పెట్టేసి సేమ్ రైస్ లో ఉడికించుకుంటే అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా, సింపుల్ గా, ఎక్కువసేపు ఏం పట్టకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే వన్ పాట్ రెసిపీ ఇది. సో మీ కనుక ఈ రెసిపీ నచ్చితే please to like, share and subscribe. And మరి ఇలాంటి రెసిపీస్ కావాలి, ఇంకా ఇలాంటి రెసిపీస్ కావాలంటే please to comment so that I can post it and further. So don't forget to subscribe to my channel. See in the next video. Until then, take care. Bye bye and happy Sunday to everyone. Thank you to each and everyone for subscribing to my channel and supporting.